అయితే Prabhakar Rao, I G Prabhakar Rao, special intelligence bureau ఐజీగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటు ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ ఎండి, వీరిద్దరూ కూడా మరి గత ప్రభుత్వంలో ఫోన్లు ట్యాపింగ్ చేసేటువంటి దాంట్లో కీలకమైనటువంటి భాగస్వాములుగా మారారనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా వీరితో పాటు టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణరావు, అదేవిధంగా ఏఎస్పీ భుజంగిరావు, ఏఎస్పీ తిరుపతన్న యాదవ్, అదేవిధంగా డిఎస్పీ ప్రణీత్ రావు, వీరందరూ కూడా ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. వీరిలో కొంతమంది మరి అరెస్ట్ అయ్యారు, విచారణ ఎదుర్కొన్నారు, రిమాండ్లో ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే I G intelligence bureau I G Prabhakar Rao ఉన్నారో ప్రస్తుతం వారు విదేశాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉంది, మరి వారికి సంబంధించి వారి కోసం కూడా పెద్ద ఎత్తున మరి పోలీసులు కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే ఈ కేసు అయితే ఒక మలుపు తిరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. వాస్తవాలు బయటికి బయటికి కనుక వస్తే అసలు లోపలికి వెళ్ళేది ఎవరు అనేటువంటి అంశాలు చర్చిద్దాం. ఉచ్చు బిగుస్తోంది, ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం జి హరిప్రసాద్ రాజు గారు, రిటైర్డ్ అడిషనల్ డీజీ, మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కపిలవాయి దిలీప్ కుమార్ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వారు కూడా మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా రెడ్డన్న గారు, ex A C P cyber crime expert, మరికొద్దిసేపట్లో వారు కూడా మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా రిటైర్డ్ అడిషనల్ డీజీ రాజు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. రాజు గారు, good evening sir.
Good evening అండి, నమస్కారం, నమస్తే.
సో క్షమించాలి సార్, ఇంట్రడక్షన్లో అంటే కొంతమంది పోలీస్ అధికారులు చేసేటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వారి వాటి వల్ల ఆ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం సన్నగిలేటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో చూస్తే ముంబై నటి కేసులో మరి ముగ్గురు ఐపీఎస్లు కూడా సస్పెండ్ అయ్యారు ఒకే రోజు. మరి తెలంగాణలో చూస్తే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఐజీ దగ్గర నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు చాలామంది మరి దీంట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, కొంతమంది విచారణ ఎదుర్కొన్నారు, కస్టడీలో ఉన్నారు, రిమాండ్లో ఉన్నారు, మరి కొంతమంది కోసం మరి గాలింపు కూడా మొదలైన పరిస్థితి ఉంది. సో అసలు ఏంటి సార్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏంటి? ఈ ఫోన్ ట్యాపింగ్ ఏ విధంగా చేస్తారు? ఈ ఫోన్ ట్యాపింగ్ చేసేటప్పుడు ఎవరెవరు పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది?
ఇప్పుడు నా పోలీస్ అనుభవం దాదాపుగా ముప్పై రెండు సంవత్సరాల్లో అత్యంత ప్రాధాన్యత నేను ఇచ్చింది జర్నలిజానికి, జర్నలిస్టులకి. మీరు ప్రశ్నించకపోతే మేము ప్రజలకి జవాబుదారీ. అసలు ప్రజలకి మీరే మాధ్యమం. గవర్నెన్స్, మేము పార్ట్ ఆఫ్ గవర్నెన్స్. మాకు ప్రజలకి, సామాన్య ప్రజలకి మధ్య జర్నలిస్టులు వారధి.
మీకు ఏ ప్రశ్న అడగటానికైనా సరే, ఏ సబ్జెక్టుని తీసుకురావడానికి మీకు అధికారం ఉంది. అందుకే ఇది fourth estate, fourth pillar of our democracy అండి. I'm very happy మీరు ఒక ఒక కాంటెంపరరీ, ఒక టచీ సబ్జెక్ట్ మీరు తీసుకొచ్చారు. ప్రతి సామాన్య పౌరుడు, మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదండి, మీ ఛానల్ ద్వారా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ఫాలో అవుతున్న వాళ్ళకు కూడా ఏంటి అంటే, మీ మొబైల్, ఇప్పుడు మొబైల్ అనేది సర్వసాధారణం అయిందనమాట మనకి.
అవును, ప్రతి ఒక్కరికి common.
ఎస్పెష Especial government of India ఈ జనధన యోజన తర్వాత మొబైలు బ్యాంకింగ్ అకౌంట్ని ఈ లింక్ చేయటం ద్వారా అంటే ప్రతి సామాన్యుడి చేతిలో కూడాను మొబైల్ ఉందండి. మీ మొబైలు మీ ప్రైవేట్ ప్రాపర్టీ, అది మీ ప్రమేయం లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ నెంబర్ని కానీ మీ డీటెయిల్స్ని కానీ పోలీస్ కానీ ఏ అధికారి కూడాను షేర్ చేయడానికి లా పర్మిషన్ ఇవ్వదండి.
అవును
ఎందుకంటే సుప్రీంకోర్టు వెరీ క్లియర్గా చెప్పింది, మీ యొక్క ప్రైవసీ, ప్రైవసీ అంటే మీరు వాడే మీ ఇంటి అడ్రస్సు, మీరుండే ఇల్లు, ఇది కూడా ప్రైవసీ కింద, మీరు వాడే మొబైలు, మీ ఈమెయిల్ అడ్రస్సులు.
అవును
కొంతమంది నేను చూస్తుంటాను చాలా ఉత్సాహంగా మీరు యాక్సిడెంట్ అయిన అప్పుడు శవాలు పడుంటే పాపం వాటికి సహాయం చేయకుండా ఫోటోలు తీస్తూ ఉంటారు.
అవును సార్, అవును.
You are violating the privacy of the deceased. ఆ డిసీజ్డ్ అయినటువంటి యాక్సిడెంట్లో పోయిన వ్యక్తి యొక్క తను లేకపోయినా సరే నువ్వు పర్మిషన్ తీసుకున్న వాళ్ళ ఫ్యామిలీది, నీకు ఏ అధికారం తీసుకున్న నా ఫోటోని నువ్వు ముద్రించావు? అసలు న్యూస్ పేపర్లో అవ్వచ్చు, ఛానల్లో ఎందుకు చూపించావు నువ్వు? ఇదే వెస్ట్రన్ సొసైటీ మీరు చూడండి, మీరు యూరప్ కానీ అమెరికాలో ఛానల్ చూపిస్తూ ఉంటారు, కానీ మీరు దాన్ని క్లియర్గా చూపించరు. చూపిస్తే వాళ్ళని కోర్టుకు లాగుతారు, చూపిస్తారు.
బ్లర్ చేసి ఫేసెస్ బ్లర్ చేసి చూపిస్తారు.
ఎందుకని? అక్కడ ఒక ఒక మరణించిన వ్యక్తికి కూడా తన దేహాన్ని చూపించటానికి పర్మిషన్ ఎవరికి ఇవ్వలేదండి. ఆయన వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇవ్వాలి. అటువంటప్పుడు అంత సెన్సిటివ్ సబ్జెక్ట్ని ఎవరో పొలిటీషియన్ అడిగారని, పొలిటీషియన్స్ని ప్లీజ్ చేయాలని అధికారంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా ఫోన్ ట్యాప్ చేయటం అన్నది అది చట్టరీత్యా నేరం. వాళ్ళకి శిక్ష పడి తీరాలి ఎవరు చేసినా సరే. అందుకనే మనకి ఇది టెలిగ్రాఫ్ యాక్ట్ ఒకటి ఉందండి, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ బ్రిటిష్ వాళ్ళ టైంలోనే ఇండియన్స్ మీద అసలు వాళ్ళు బ్రిటిష్కి వ్యతిరేకంగా ఉన్నారా, బ్రిటిష్కి వాళ్ళు సహాయం చేస్తున్నారా, వాళ్ళ మనసులో ఏముంది తెలుసుకోవడం కోసం ఇంటర్సెప్షన్ అప్పుడే మొదలుపెట్టారు వాళ్ళు ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో టెలిగ్రాఫ్ యాక్ట్.
ఓకే
మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మనం దానికి పంతొమ్మిది వందల యాభై ఒకటి టెలిగ్రాఫ్ రూల్స్ అని మనం పెట్టుకున్నాం. ఈ రూల్స్ ప్రకారంగా సెక్షన్ నాలుగు వందల పంతొమ్మిది అధికరణ ఏ ఉందండి దాంట్లో. దాని ప్రకారం ఏం చెప్తారు, ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్, ఒక బాధ్యత గల senior police officer as high as an I G and above, అంటే ఐజీ ర్యాంక్ కంటే పైన వాళ్ళు, అంటే డీజీపీ. ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో స్టేట్ డీజీపీ ఇప్పుడు వచ్చింది, కానీ అప్పట్లో ఐజీ అండి.
ఓకే
స్టేట్ పోలీస్ చీఫ్ ఎవరన్నారు అంటే ఐజీ అంటారు. Inspector general is the head of the police force of the state. ఇది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో, అందుకని వాళ్ళు ఐజీ అన్నారు అప్పుడు.
ఫిఫ్టీ
అయితే కాలక్రమేణా ఏమైంది, ఈ section four one nine A ప్రకారంగా ఐజీ ర్యాంక్ ఆఫీసర్కి ఈ అధికారం డెలిగేట్ చేయబడింది డీజీ ద్వారా.
ఓకే.
ఎందుకంటే డీజీ పాపం చాలా బాధ్యతల్లో ఉంటారు కాబట్టి, ఇది వెరీ సెన్సిటివ్ సబ్జెక్ట్ కాబట్టి. అయితే ఈ ఐజీ ర్యాంక్ ఆఫీసరు పర్సనల్గా బాధ్యుడు. ఎందుకని ఆయన సంతకంతోటే ఇంటర్సెప్షన్ కానీ మానిటరింగ్ కానీ వెళుతుంది. ఎక్కడికి వెళుతుంది? మనకు ఒక system, Supreme Court of India కానీ మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా క్లియర్గా ఉన్నాయండి. ఒక సిస్టమ్ ఇన్ ప్లేస్ ఉంది మనకి, ఎలా ఇంటర్సెప్ట్ చేయాలి అన్నదానికి. దానికి నాలుగైదు గ్రౌండ్స్ ఉండాలి. ప్రతి వాళ్ళది కూడా అడ్డగోలుగా చేయడానికి మాకు అధికారం లేదండి. ఒకటి, ఏమన్నా ఒక కేసు డిటెక్షన్లో, ఒక రేప్ కేసు కానీ మర్డర్ కేసు కానీ చైల్డ్ అబ్యూజ్ కేసులో కానీ ఒక క్రిమినల్ అఫెన్స్ జరిగింది, దాని డిటెక్షన్లో వాంటెడ్ క్రిమినల్ యొక్క పేరు ఎఫ్ఐఆర్లో ఉంది, లేకపోతే సస్పిషన్ ఉంది వీడు చేస్తున్నాడు అని చేశాడు అని, నేను వాడి ఫోన్ని నేను ట్యాప్ చేయొచ్చు.
అంటే అధికారం పర్మిషన్ తీసుకొని చేయాలా లేకపోతే డైరెక్ట్గా మీకు అధికారం ఉంటుందా సార్?
నో నేను తర్వాత చెప్తాను. అది నాకు అధికారం, లీగల్గా నాకు అధికారం ఉంది, నేను ఇంటర్సెప్ట్ చెయ్యొచ్చు.
ఓకే.
కానీ నేను వెళ్ళి ఇప్పుడు మనకి నాలుగు సర్వీస్ ప్రొ ప్రొవైడర్స్ ఉన్నారు. ఒకళ్ళు ఎయిర్టెల్, రెండు ఇప్పుడు జియో ఉంది, మూడు బిఎస్ఎన్ఎల్ ఉంది, నాలుగేమో వోడాఫోన్ ఐడియా ఉన్నాయి. నాలుగు సర్వీసెస్ ప్రొవైడర్స్ ఉన్నారు ఇండియాలో. ఇప్పుడు నేను వెళ్ళి నేను డీజీపీ ఆఫ్ the స్టేట్ని నువ్వు నాకు ఈ ఫోన్ ఇంటర్సెప్ట్ చేయమంటే సార్ నేను చేయను అంటాడు. ఎందుకని? అది దానికి ఒక ప్రొసీజర్ ఏం చెప్పారు, నేను కావలసిన నెంబర్స్ని తీసుకొని హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. హోమ్ పోలీస్ డిపా సపరేట్ ఉందండి, వాళ్ళు ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్ అది.
ఏది ఫోన్ ట్యాపింగ్ కోసం సార్?
పోలీస్ పోలీస్ వ్యవస్థ హోమ్ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తుంది.
అవును.
అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అయినా అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్లో అయినా అవ్వచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అయితే హోమ్ సెక్రటరీకి బాధ్యత, అధికారం ఉందన్నమాట. ఏ ఫోన్ అయినా సరే ట్యాప్ చేయాలి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో Minister of Home Affairs secretary, home సెక్రటరీకి అధికారం ఉంది. అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా, స్టేట్ గవర్నమెంట్లో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్, ఆయన పర్మిషన్ లేకుండా నేను చేయొచ్చా అన్నది ఒక ఇష్యూ వచ్చిందనమాట. సాధారణంగా ఆయన పర్మిషన్ లేకుండా, ఇన్ రైటింగ్ పర్మిషన్ లేకుండా చేయకూడదు. అలా ఎవరైనా చేశారు అంటే అది ఆఫ్ the air అని ఒక టెక్నాలజీ ఉంది. ఏమిటది? ఈ సర్వీస్ ప్రొవైడర్స్ యొక్క ప్రమేయం లేకుండా, హోమ్ డిపార్ట్మెంట్ యొక్క ప్రమేయం లేకుండా, ఎవరి రివ్యూ లేకుండా ఆఫ్ the air ఒక టెక్నాలజీ మేము ఇంపోర్ట్ చే ఒకప్పుడు ఇది న్యూస్లో ఉందన్నమాట. నేను చేశాము దాన్ని, అదే టెక్నాలజీని వాడారు అన్న ఒక అభియోగం ఉందన్నమాట. అది ఆ సబ్జెక్ట్ తర్వాత వద్దాం, మనం ముందుకు వెళ్ళే కొద్దాం. ముందేం చెప్తున్నానంటే నాకు అధికారం లీగల్గా ఉన్నా సరే కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కానీ హోమ్ డిపార్ట్మెంట్ గైడ్ లైన్స్ ప్రకారంగా నేను చేయటానికి వీల్లేదు హోమ్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ లేకుండా.
ఓకే.
ఎస్ఐబి తెలంగాణ కానీ, any intelligence bureau of the any state కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఏ ఫోన్ అయినా సరే ఇంటర్సెప్ట్ చేశారు అంటే ఆ Government of India home secretary కానీ, ఆ కన్సర్న్ స్టేట్ డిపార్ట్మెంట్, స్టేట్ గవర్నమెంట్లో హోమ్ సెక్రటరీ యొక్క ప్రమేయము, అధికారము, ఆయన పర్మిషన్తో మాత్రమే చేయగలము. ఇది
సో ప్రధానంగా సార్ ఇప్పుడు కనుక చూస్తే గత ప్రభుత్వంలో ఎవరైతే ఇప్పుడు ఐజీ ప్రభాకర్ రావు గారు ఉన్నారో, సో వీరి అండర్లో ఒక ఆపరేషన్ జరిగింది. చాలామంది రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేశారనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే వీరు ఏ విధంగా చేసి ఉంటారని అనుకోవచ్చు?
ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా మొబైల్లో వచ్చినటువంటి టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ మనం తీసుకుంటే అది ఐఫోన్ అవ్వచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్ అవ్వచ్చు, గెలాక్సీ బేస్డ్ ఫోన్లు అవ్వచ్చు. కానీ మనకి రెండు ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉన్నాయండి. ఒకటి ఐఫోన్, అది Mac operating system, O S operating system. రెండోదేమో Android free. ఈ అత్యుత్సాహపు పోలీస్ ఆఫీసర్లు ఏమైనా సరే నేను ఆఫ్ the air చేయాలి ఏ పొలిటీషియన్స్ అయినా అనుకుంటే ఆ టెక్నాలజీ ఇప్పట్లో సాధ్యం కాదు.
దాదాపు సార్ నాలుగు సంవత్సరాల్లో నాలుగు వేల ఐదు వందల ఫోన్లు ట్యాప్ చేసినట్లు గుర్తించారు.
కరెక్ట్. వీటన్నిటికీ కూడా ఆ రికార్డు హోమ్ డిపార్ట్మెంట్లో ఉండి తీరుతుంది, ఆ కన్సర్న్డ్ సర్వీస్ ప్రొవైడర్ దగ్గర ఉండి తీరుతుంది. As per Supreme Court guidelines ఉండి తీరాలి. హోమ్ డిపార్ట్మెంట్ ప్రమేయం లేకుండా, Information to the D G P లేకుండా ఫోన్ ట్యాపింగ్ అన్నది అబ్సల్యూట్ ఇల్లీగల్.
okay.
అలా ఎవరైనా చేసుంటే వాళ్లే బాధ్యులు. హోమ్ డిపార్ట్మెంట్లో అయితే ఎవరైతే ఉన్నారో వారు కూడా సమానంగా బాధ్యులే.
సో అండ్ వారికి ఏం సంబంధం ఉంటుంది సార్? వారికి ఇంటిమేట్ చేయకుండా ఉద్దేశపూర్వకంగా కొంతమంది ఆఫీసర్లు చేసినటువంటి చర్యకి హోమ్ డిపార్ట్మెంట్కి ఏం సంబంధం ఉంటుంది?
ఉద్దేశపూర్వకంగా నేను మీ ఫోన్ ట్యాప్ చేయాలని నేను మీ ఎయిర్టెల్ నెంబర్కి నేను సర్వీస్ ప్రొవైడర్కి పంపిస్తే, నాకు ఒక ఐజీగా నేను దానికి పంపిస్తే వాళ్ళు ఫస్ట్ దాన్ని సిస్టంలో పెడతారు.
ఓకే
పెట్టి ఏం చేస్తారు, బాబు మీ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి కన్ఫర్మేషన్ రాలేదు వచ్చేంత వరకు మేము అని, ఆ service provider is duty bound.
ఓకే.
వాడి
So తను తన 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 బౌండ్స్ బౌండ్ లైన్స్ క్రాస్ చేస్తే
చేయటానికి సిస్టమ్ ఒప్పుకోదు.
ఓకే
వాళ్ళ యొక్క సర్వీస్ వాళ్ళు ఇప్పుడు ఎయిర్టెల్ సర్వర్ ఉంది అంటే హైదరాబాద్ చేయడు. హైదరాబాద్లో ఉన్న ఎయిర్టెల్ కానీ, హైదరాబాద్లో ఉన్న జియో వాళ్ళు కానీ, బిఎస్ఎన్ఎల్ వాళ్ళు కానీ వాళ్ళకి అసలు యాక్సెసిబిలిటీ, ఆ సర్వర్కి యాక్సెసే ఉండదు, వాళ్ళు చేయరు. ఇక్కడున్న ఒక లేజనింగ్ ఆఫీసర్ ఉంటాడు, అతనికి పంపిస్తే పోలీసులు, అతను హెడ్ ఆఫీసర్ ముంబై కానీ గుడగా కానీ పంపిస్తాడు. వాళ్ళ యొక్క మెయిన్ ఇంటర్సెప్షన్ సర్వర్ సిస్టమ్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ ఇక్కడ స్టేట్లో ఉండదు. అది ముంబైలో ఉంటుంది, గుడగాంలో ఉంటుంది, పూణేలో ఉండొచ్చు, అది మనకు తెలియదు.
ఓకే
అక్కడికి వెళుతుంది నా రిక్వెస్ట్. ఆయనకి సంబంధం లేదనమాట, నువ్వు ఏ స్టేట్ నుంచి వచ్చావో నాకు సిస్టంలో పెట్టుకుంటాడు. ఐజీ రాజు నుంచి రిక్వెస్ట్ వచ్చింది ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో, సండే అండి ఒక మర్డర్ కేసు జరిగింది, లేకపోతే డెకాయిటీ కేసు జరిగింది, నాకు తెలుసు ఈ ఇద్దరు ముగ్గురు చేశారని, వాళ్ళ ఫోన్ నెంబర్లు నాకు వచ్చాయి నా సోర్సెస్ ద్వారా, ఇమ్మీడియట్గా నేను వాళ్ళని ట్యాప్ చేయాలి
సో వాళ్ళు ఏం మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు మీరు తెలుసుకోవాలనుకున్నారు, తెలియాలి మీకు.
అని నాకు తెలియాలి డిటెక్షన్ కోసం.
అవును.
అప్పుడు మీరు హోమ్ డిపార్ట్మెంట్ సెక్రటరీ అనుకుందాం, సండే మీరు లేరు, మరి నేను మీరు వచ్చేదాకా ఆగకుండా ఏం చేసింది లా నన్ను ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మీరు అధికారం ఇచ్చింది నాకు, అది ఏడు రోజుల వరకు.
ఓకే.
ఏడు రోజులు అంటే ఏంటి, ఈరోజు సండే అయిపోయింది కదా, కానీ ఏం చెప్తుంది, ఏడు రోజుల వరకు ఆగకూడదు.
మండే నెక్స్ట్ నేను ఇలా నేను ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఎయిర్టెల్ నెంబర్ నేను ఈ వాంటెడ్ క్రిమినల్ది పెట్టాను అని హోమ్ డిపార్ట్మెంట్కి నేను కమ్యూనికేషన్ ఇవ్వాలి,
సో ఈలోపు మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, కానీ మీరు కమ్యూనికేట్ చేయాలి.
ఇచ్చి తీరాలి. నెక్స్ట్ వర్కింగ్ డేని కాదు, ఏమవుతుంది అది క్రైమ్ చేసినట్లుగా కాదు.
చేయకపోతే క్రైమ్ చేసినట్టు, వాంటెడ్గా తీసుకున్నట్టు.
No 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 లేదు. అసలు ఏడు రోజుల తర్వాత సర్వీస్ ప్రొవైడర్ డిస్కనెక్ట్ చేసేస్తాడు. ఆ వాళ్ళ సూపర్ కంప్యూటరే ఈ డేట్ నుంచి ఇరవై మూడు నుండి ఏడు రోజులు, ఆ డేట్ తర్వాత అది ఆటోమేటిక్గా డెడ్ అయిపోతుంది, interception అవ్వదు.
Okay sir, okay ఓకే.
ఎందుకని? Pending clearance from home department అని పంపిస్తాడు అంతే. హోమ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినది మేము అప్లోడ్ చేస్తాము. ఒకసారి home department home secretary approval ఇస్తే దాన్ని మేము మళ్ళీ అప్లోడ్ చేస్తే మళ్ళీ హండ్రెడ్ అండ్ ఎయిటీ డేస్ వరకు ఇస్తాడు. నైంటీ డేసా ఫార్టీ ఫైవ్ డేసా మేము అడుగుతాం అనమాట. అది కేసు డిటెక్ట్ అయిపోయింది అనుకుందాము, అది ఎందుకు మళ్ళీ మానిటరింగ్ ఎందుకు చేస్తాము? సుప్రీంకోర్టు మళ్ళీ చెప్తాం, ఒకసారి డిటెక్ట్ అయిన తర్వాత his privacy comes into picture అలా అనమాట. కొంచెం చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే, నాకు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఒక కమ్యూనల్ వైలెన్స్ అవ్వచ్చు, ఒక ఒక dreaded rape case, murder case, dacoity case అవ్వచ్చు, నాకు తెలిసిన నెంబర్స్ నేను ఆ ఎఫ్ఐఆర్ చెప్తూ ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ ఇస్తూ నేను సర్వీస్ ప్రొవైడర్ రిక్వెస్ట్ ఇస్తాను. ఏడు రోజుల వరకు అది వ్యాలిడ్ ఉంటుంది. ఏడు రోజుల తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది. హోమ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చి తీరాలి ఈ సెవెన్ కావాలనుకుంటే. హోమ్ సెక్రటరీ అంటాడు అవసరం లేదంటాడు, గాన్ అయిపోయింది అంతే.
సో ఏదైనా ప్రొసీజర్ ప్రకారం జరగాలి.
జరగాలి, ప్రొసీజర్ పర్సన్ జరగలేదు అని అవటానికి నాకు ఈ టెక్నాలజీ, ఇంత అడ్వాన్స్ అయిన టెక్నాలజీ గత మూడేళ్లలో జరిగింది అంటే I'm shocked నిజంగా.
సో ఓకే.
I'm really shocked. అలాంటి టెక్నాలజీ నా పోలీస్ అనుభవంలో ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు కూడా అది ఉంది అంటే it's shocking. ఎందుకంటే it's a clear violation of the Supreme Court of India guidelines. దానికి ఎవిడెన్స్ ఏమన్నా ఉంటే a P I L shall be filed in the Supreme Court of India.